యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆర్టీవీ అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే, నేను నా పేరు డాక్టర్ ఆలేటాటం ఆలేటాటం వరల ఆర్టీవీ వార్తా విశేషాలు అనుదినం అనుదినం జనస్వరం నవ తెలంగాణ సమగ్ర తెలుగు దినపత్రికలోని ఈరోజు వ్యాసాలు మనం చదువుతూ విశ్లేషిద్దాం, ఎనాలిసిస్ చేద్దాం. చరిత్రకు చెద రజాకార్ అంటూ ఎం విష్ణు ప్రసాద్ రజాకార్ చిత్రాన్ని నిరసిస్తూ తన కవిత కళ గళాన్ని ఒకసారి వినిపిస్తుండండి, మన స్వరంతో వినిపిద్దాం. ఏ కుక్కో వచ్చి చెరిపివేస్తే పోయేది కాదు కమ్యూనిస్టుల చరిత్ర, ఏ నక్కో పన్నాగానికి మసక బారేది కాదు సాయుధ పోరాటం కాదా. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం సాగిన పోరే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ప్రపంచ చరిత్రలోనే ప్రత్యేకం. ఉత్తి చేతులతోనే బందూకులుగా, ముళ్ళు గట్టెల్నే ఈటలుగా, బండరాళ్లను ఫిరంగి గుండ్లుగా చేసి కారం పడే గుత్ప కట్టెలతో రాక్షస మూక రాజాకర్ను తరిమిన పోరు నా తెలంగాణ చరిత్ర. చిత్రహింసలకు ఒల్లి ఛిద్రమవుతున్నా, మర్మంగాలు కోసి సజీవ దహనం చేస్తున్నా, ఆ మంటలు రగిలిన జ్వాలే నా తెలంగాణ చరిత్ర. విరిగిన ఎముకలు, బూడిదైన శరీరం ఎరుపు రంగు నద్దుకొని రజాకార్లను దేశముఖులను అంతమొందించి.
ఇది సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.